డివైన్ సైన్ దైవ సంకేతం. ఆదివారం, మే 4, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి సమూయేలు 1:1. ఎఫ్రాయిము మన్యమందు రామతయింసోఫీము పట్టణపు వాడు ఒకడుండెను. అతని పేరు ఎల్కానా. అతడు ఎఫ్రాయిమీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలీహునకు జననమైన యెరోహాము కుమారుడు. ఇతనికి ఇద్దరు భార్యలుండిరి. వీరిలో ఒకదాని పేరు Hannah, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని హన్నాకు పిల్లలు లేకపోయిరి. ఈనాటి దైవాంశము Hannah. మొదటి సమూయేలు 1:11. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికిని రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా వగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఎల్కానా యొక్క ఇద్దరు భార్యలలో Hannah ఒకరు. హన్నాకు పిల్లలు లేరు. అనేక సంవత్సరాలు గొడ్రాలిగా ఉంది. పిల్లల కొరకు Hannah అనేక సంవత్సరాలు కన్నీటితో ప్రార్థించింది. చివరకు ఆమె దేవునితో, దేవా, నీ సేవకురాలనైన నన్ను జ్ఞాపకము చేసుకొని నాకు మగబిడ్డను దయచేసిన ఎడల ఆ బిడ్డను జీవితకాలమంతయు ప్రభువుకు సమర్పించెదనని బహుదుఃఖాక్రాంతురాలై మొరపెట్టుకొనెను. తన ప్రార్థనలకు జవాబుగా దేవుడు ఆమెకు మగబిడ్డ సమూయేలును అనుగ్రహించాడు. ఆమె తాను దేవునితో చేసిన వాగ్దానమును మర్చిపోకుండా ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించింది. అటువంటి అద్భుతమైన భయభక్తులు కలిగిన తల్లి Hannah. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి సమూయేలు 2:5. తృప్తిగా భుజించిన వారు అన్నము కావలెనని కూలికి పోవుదురు. ఆకలి గొనిన వారు ఆకలి తీరా తిందురు. గొడ్రాలు ఏడుగురు పిల్లలను కనును. అనేకమైన పిల్లలను కనినది కృషించిపోవును. దేవుడు మనల దీవించి Hannah వలె ప్రార్థించి పొందుకొనుటకు, దేవునితో చేసుకున్న వాగ్దానమును నెరవేర్చుకొనుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, Hannah వంటి మా జీవితములను ఫలింపచేయుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.